అందరికీ నమస్కారం. నిన్న మన ఆదోని మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారు బాలయ్యబాబు గారి మీద ఇచ్చిన కౌంటర్ కౌంటర్కు మేము తిరిగి రీకౌంటర్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ వైసీపీ why YCP నాయకులు కొంచెం అపార్థం చేసుకుంటున్నారు, మరి తొందరపాటు తనమో తెలియ తెలియదు. కానీ మేము ఒకటి చెప్తే తనకు తాను వాళ్ళకు వాళ్ళు మా ఎమ్మె మా మాజీ ఎమ్మెల్యేకి చెప్పినారు, మా సాయన్నకి చెప్పినారు అంటే వాళ్ళు వాళ్ళు పూసుకుంటా ఉన్నారు. మరి ముఖ్యంగా నా సోదర సమానుడు మరియు మా మిత్రుడు కౌన్సిలర్గా కౌన్సిలర్ అయిన మన ఫయాజ్ అన్న గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. ఆయన అంటే మాకు గౌరవము, చాలా రెస్పెక్ట్ కూడా. ఎందుకంటే మేము ఒకటేసారి విద్యార్థి సంఘాల నుంచి పనిచేసి వాళ్ళ రాజకీయ పార్టీల్లో పనిచేస్తా ఉన్నాము. ఆయన ఆయనకు ఒకటే విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తా ఉన్నాము, అన్న మీరు సరిగ్గా నా కౌంటరు సరిగ్గా మీరు చూసినట్టు లేరు, ఒకసారి బాగా చూసిన తర్వాత మీరు మాట్లాడండి అన్న. నేను నేను చెప్పింది ఆడ మీ ఎమ్మెల్యేగా మీ మాజీ ఎమ్మెల్యే గారికి ఒకటే అప్పుడు వరకు చెప్పిన అన్న, మీరంటే మాకు గౌరవము, అపారమైన గౌరవము, కానీ మీరు ఒక కార్యకర్త స్థాయికి దిగజారి మాట్లాడారు, దయచేసి ఆ రకంగా మీరు మాట్లాడతారని మేము అనుకోలేదు అని ఆ ప్రాసెస్ ఆ ప్రాసెస్లో మాట్లాడడం జరిగింది. వైసీపీ సోషల్ మీడియాలో లేకుంటే మిగతా వాళ్ళు స్థాయికి తగ్గ వాళ్ళు బాలయ్య బాబు మీద రకరకాల విమర్శలు చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి కౌంటర్ ఇచ్చాం మేము. మీరు ఏదో తొందరపాటు మా మాజీ ఎమ్మెల్యేకే చెప్పారు, మా మాజీ ఎమ్మెల్యేకే చెప్పారు అంటే మీకు మీరు పూసుకుంటా ఉన్నారు, దాన్ని నేనేం చేయలేను. కాకపోతే ఆయన కూడా అలా మాట్లాడే వ్యక్తి కాదు, చాలా చాలా లాయల్ పర్సన్, చాలా లాయల్ పర్సన్, చాలా సబ్జెక్ట్ కంటెంట్ ఉన్న నాయకుడు ఆయన. సరే, ఏదో చిన్న చిన్న పొరపాటు జరుగుతూ ఉంటాయి. ఇక ఆ సబ్జెక్ట్ పక్కన పెడితే ఇంకో ఒక మన ఆదోనిలో ఒక మంచి కమిడియన్ ఉన్నారు. ఆ కమిడియన్ ఏమంటే ఒకటే, మీడియాలో మేము ఫోకస్ కావాలి, నేను మీడియాలో నా వాయిస్ రావాలి అని రకరకాల ఆటుపోట్లు ప్రదర్శిస్తూ ఉంటాడు ఆయన. ఏమన్నా అంటే హోటల్లో పోయి టీ తాగితే ఆ డెబ్బై రూపాయలు కూడా ఇవ్వ ఇవ్వకుండా వాళ్ళని నానా యాగి చేస్తూ ఉంటారు. లాస్ట్కి వాళ్ళు మీడియాకి ఎత్తిన మీడియాకి ఎక్కి నాకు డెబ్బై రూపాయలు ఇవ్వాలి, ఇస్తే నా అడిగితే నన్ను ఇబ్బంది పెడుతున్నారు అంటే ఇదే మీడియాలో కూడా మనం చూసినాము. అట్లాంటి స్థాయి లేని వ్యక్తులు కూడా నా గురించి మాట్లాడుతుంటే ఇవాళ నిజంగా నవ్వొస్తా ఉంది. ఆయన వార్నింగ్ ఇస్తుంటే ఆయన మాట్లాడుతుంటే ఎట్లుందంటే, ఈ రేసు గుర్రం అనే ఒక సినిమాలో అల్లు అర్జున్ గారు నడుపుతా ఉంటే బ్రహ్మానందం గారు కామెడీ చేస్తూ ఉంటారు, ఆ డైలాగులు చెప్పుకుంటా అది విలన్ ముందర కామెడీ చేస్తూ ఉంటారు. ఆ రకంగా ఆ రకంగా మీరు కామెడీ చేస్తున్నట్టే అనిపించింది. ఆ ముందు నువ్వు నీ స్థాయి తెలుసుకొని మాట్లాడు.
నువ్వు నువ్వు నన్ను అనేటోడి అంత పెద్దవాడివా? నువ్వెంత, నీ స్థాయి ఎంత, నీ కింద గేజ్ ఎంత? ముందు నువ్వు చూసుకో ఫస్ట్ ఆఫ్ ఆల్. నీ పేరు చెప్తేనే మీ పార్టీలోనే నవ్వుతా ఉంటారు. నువ్వు బ్యానర్ ఇంటి దగ్గర బ్యానర్ కడితే ఆ మందు కోసము అడిగేటోడు నువ్వు. నీ రికార్డింగ్లు కూడా మాతో ఉన్నాయి. అట్లాంటి ప్రతిదీ ప్రతిదీ లాగితే నీ నీ చిట్ట మొత్తం లాగుతాను. ఏదైనా కానీ మాట్లాడేటప్పుడు హద్దు హద్దు నోరు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడు. ఆ ఏ ముక్కుకు వస్తావా? ఎక్కడ రావాలి చెప్పు. నీ ఇంటి దగ్గర రావాలా లేకుంటే నువ్వు వస్తావా చెప్పు. ఎక్కడ రావాలి చెప్పు. నువ్వు అంత పెద్దటోడా? టచ్ చేసి చూడు. నువ్వు మిగి నువ్వు మరో క్షణం ఆదంలో ఉంటే నేను మీసం తిప్పించుకుని తిరుగుతా ఉంటా తిరుగుతాను, ఛాలెంజ్ చేస్తాను. ఏం తమాషా చేస్తున్నావు నువ్వు? ఏమన్నా ఏం వేరే దగ్గర మాట్లాడతానంటే గిన నా దగ్గర మాట్లాడితే గిన తోలు తీస్తాను. ఏమనుకున్నావు? ఏం తమాషా చేస్తున్నావా? పోనీ పోనీ అంటే నేను రెండు వేల ఎనిమిది నుంచి పార్టీలో క్రియాశీలకంగా రాజకీయాల్లో ఉన్నాను. కింద క్షేత్రస్థాయి విద్యార్థి సంఘంలో పనిచేసి వాళ్ళ రాజకీయ పార్టీలో పనిచేస్తున్నాం. ఏ రోజు కూడా పార్టీ పార్టీ లైన్ దాటకుండా మేము మీడియాకి దూరం ఉండు పార్టీ కోసం ప్రజల కోసము వార్డులలో వార్డులలో క్రియాశీలకంగా పనిచేస్తాం. ఏ రోజు కూడా మేము మీడియాకి దూరం ఉండి కాంట్రవర్సీలకి దూరంగానే ఉంటాము. కానీ ఇవాళ మా బాలయ్య బాబుకి, మా అభిమాన నటుడు, మా దైవంతో సమానం ఉన్న బాలయ్య బాబు గారికి చెప్పినందుకు మేము బాధతో వచ్చి మాట్లాడితే నువ్వే నోరు హద్దు అదుపు లేకున్నట్టు మాట్లాడతావా? నువ్వెంత, నీ నీ స్థాయి ఎంత? నువ్వు స్థాయిల గురించి మాట్లాడతావా? ఏం నువ్వు బరువుల గురించి మాట్లాడతావా? ఏమంటే నా మీద ఏమన్నా మోజు పడినావా? నువ్వు ఏమన్నా నా బరువు గురించి ఆ నా గురించి మాట్లాడితే ఏం ఏం మొగాల్ని చూసి మోజు పడే క్యారెక్టర్ అని ఇదేమన్నా? ఏదైనా ఏదైనా కానీ హద్దు అదుపులు జాగ్రత్త జాగ్రత్త నోరు హద్దు నోరు హద్దు అదుపు పెట్టుకొని మాట్లాడితే నీకు బాగుంటుంది, అందరికీ బాగుంటుంది. ఏదో ఏదో మీడియా ఉంది కదా, లేకుంటే మైక్ పెట్టారు కదా అంటే ఏది పడితే అది మాగ వాగితే మాత్రం కథ వేరేది ఉంటుంది. జాగ్రత్త జాగ్రత్త అని ఈ సందర్భంగా తెలియ తెలియజేసుకుంటూ ఏదైనా కానీ ఇక్క మీదటన్నా కానీ హద్దుతో ఆ హద్దు మీరకుండా మాట్లాడాలని ఈ సందర్భంగా ఆ కమిడియానికి విజ్ఞప్తి చేస్తూ, నా పేరు ఎన్ సజ్జాద్ హుసేన్, పట్ ఆదోని నియోజకవర్గ బాలయ్య బాలయ్యబాబు సంఘం అధ్యక్షుడు, ఆదోని.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.